రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు 10 లక్షల మంది నిరుద్యోగుల్ని మోసం చేశారు. ఎన్నికలకు ముందు జాబ్ క్యాలెండర్ అమలు చేస్తాము, ప్రతి సంవత్సరం డిఎస్సి రిక్రూట్మెంట్ చేస్తామని మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు రిక్రూట్ చేయలేదు? టీచర్ పోస్టులు ప్రతి సంవత్సరం ఇస్తా అన్నారు, ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు మోసం చేశాడో జగన్మోహన్ రెడ్డి ఈరోజు నిరుద్యోగ యువతకి సమాధానం చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. మోసం చేయటం, మాట తప్పటం, మడం తిప్పటం జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు. వెన్నతో పెట్టిన విద్య జగన్మోహన్ రెడ్డికి. యువతను మోసం చేయటం ఎంతవరకు న్యాయం అడుగుతాం ఈ ముఖ్యమంత్రిని. ఈరోజు 10 లక్షల మంది నిరుద్యోగుల్ని మోసం చేశారు. 4 సంవత్సరాల నుండి మీరు డిఎస్సి ఎందుకు వేయలేదు? 4 సంవత్సరాల నుండి ఉద్యోగ నియామకాలు ఎందుకు చేయలేదు ప్రభుత్వం? ఏం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గాడిదలు కాసిందా? నిరుద్యోగులు ఉద్యమాలు చేస్తుంటే కనిపించలేదా ఈ ప్రభుత్వానికి? అవినీతితో కల్తీ మద్యాన్ని నమ్ముకుంటూ కోట్లు, వేల కోట్లు సంపాదిస్తా ఉన్నారు. ఇసుక, మట్టి, గ్రావెల మట్టి కూడా అమ్ముకొని వేల కోట్లు సంపాదిస్తా ఉన్నారు. ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా అవినీతి మయం. మీరిచ్చిన కల్తీ మద్యం వల్ల 35 లక్షల మంది ఈ రోజు హాస్పిటల్ పాలయ్యారు. ఈ జగన్మోహన్ రెడ్డి కల్తీ మద్యం వల్ల 5,200 మంది పైగా ప్రాణాలు కోల్పోయారు. ఈ జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగులు చేసిన మోసం వల్ల ఈ రోజు గంజాయి అలవాటు చేసి యువతను పాడు చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అదే ఉద్యోగాలు ఇస్తే ఈ రోజు గంజాయి బాట పట్టరు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉద్యోగాలు ఇస్తానని మోసం చేసింది కాబట్టి గంజాయి అమ్ముకోవడం యువతనే ప్రోత్సహిస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి. గంజాయి మీద వచ్చే ఆదాయం పెరిగిపోయింది ఈ ముఖ్యమంత్రికి. యువత జీవితాలు నాశనమైనా పర్లేదు, నా జేబులు నిండితే చాలని ఈ ముఖ్యమంత్రి భావించడం ఎంతవరకు న్యాయం, సమంజసం అని నేను అడుగుతున్నాను.